ధర్మజయన్ బాబు బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ చేయలేదు హలో యాలేలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గడ్డి ఎక్కువ పోయిపోయారు చచ్ఛే ధర్మన్ బాబు గుంతకారిపోతున్న గుర్కొజ్ కోట్ డబ్బు లేవు పోరాపా ఓకే ఎలేలా ఎవడు అడిగాడ్రంగా నువ్వు ఎవడు అడిగారు రా ఏ అరేంటాడురా దూరం రెస్పాట్ కాల్ తొత్తు ఏంట్రా కాల్ తీసేది అరే ఏ లే ఈ నలసక్ అని లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట శృతి ఎక్కడికి వెళ్తున్నాం aerobics class ki aerobics class ka to ko aerobics class ki baane banoga sir i have to go entha kondo వచ్చావా station ku వస్తావా late me akkadu ah, untu enduku sir hey police ha <coughs> address ah? rasi hey okay address rasi <coughs> కుసు పోలీస్ ప్రియానంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడు బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వెల్సింది ఎవరిని నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగగానే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దామని తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా సినిమాట రాయిట్ చెక్ చేయండి రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోర్డు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా పన్ను ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను ఏంట ఏంటి ఏయ్ హేయ్ అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ చై ఏంటి చ ఏం జరుగుతుంది అది ఎవరినో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేను ఏమైనా అందో డెడ్ మాటి చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాల్డ్రెడీ వాడికి ఎలీబై ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీ బై గట్ సపోర్టు ఆ అలీ బైక్ అడి పీక్ కొస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాల్ రెడ్ ఇచ్చేయ్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె చెప్పు చేసింది సార్ మేము టెట్ ఈవెనింగ్ సార్ రా రా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీకేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసన కోసం మే తిరుగుతుంటే మీరు మదుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగ్జిన్ల పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకొనిది మేమే నేను పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరు వస్తాను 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 అభ్వా చేద్దాం మేలా గతి మీకు పట్టకుండా దేవుడి వల్ల ఎలా చూస్తాడు ధర్మం చేయండి బాబు నువ్వే అలాగా అద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకుండా నన్ను ఎందుకు పోకుండా కదా సున్న పొద్దులా ఉంటావు అడుకోవడం తప్ప వేరే లేదు హై హెట్ క్యాష్ పడతా ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నాండి ఇప్పుడు నేను ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి టీ చెప్పరా ఓ హాలి చెప్పరా ఏంటి ఆ లుక్ ఇచ్చా నీలాంటి అడ్డం వాళ్ళ దగ్గర కానీ అడ్డమైన తిండి తిన్నాను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను నేను ఎవరో తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై అర టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

See you later.